హాయ్ అండి, నమస్తే. నేను మీ లలిత. ఈరోజు నేను మీకు శనగపప్పు క్యాబేజీ కర్రీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇలా బయటకు వచ్చాను. వాతావరణం చాలా బాగుందని మబ్బేసింది, వర్షం కూడా వచ్చేలా ఉంది. ఇలా నేచర్లో ఎంజాయ్ చేయటం అంటే నాకు చాలా ఇష్టం. అందుకనే ఓ 10 మినిట్స్ అలాగే ఇలా బయటకు వచ్చి ఎంజాయ్ చేసిన తర్వాత అప్పుడు కర్రీ చేద్దామని ఇలా బయటకు వచ్చాను. మొన్నటి వరకు ఈ చెట్ల ఆకులన్నీ కూడా రాలిపోయి ఉన్నాయండి. ఇప్పుడు కొత్త కొత్తగా చిగుళ్ళు వస్తున్నాయి. ఆ చిగుళ్ళు కూడా కలర్స్ కలర్స్లో వస్తాయి, చాలా బాగుంటాయి. నేను అవన్నీ మీకు సపరేట్గా ఒక వీడియో చేసి పెడతాను. ఆ వైట్ చెట్టు చూడండి ఎంత బాగుందో అసలు. అవన్నీ ఫ్లవర్సే అండి, ఒక ఆకు కూడా లేదు. ఎంత బాగుందో, చాలా బాగుంది. ఇంట్లోకి వెళ్ళాలనిపించట్లేదు. ఇలా ఎంజాయ్ చేసుకుంటా ఒక 10 మినిట్స్ ఇలా బయట కూర్చుని తర్వాత ఇంట్లోకి వెళ్ళిన తర్వాత కర్రీ చేద్దామని ఇలా వచ్చి ఇక్కడ కూర్చున్నాను. నేచర్లోంచి అయితే అసలు రావాలనే అనిపించట్లేదు. ఇప్పుడు కర్రీకి శనగపప్పు 2-3 సార్లు కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. క్యాబేజీ కూడా 2 సార్లు కడుక్కోవాలి. క్యాబేజీ ఎప్పుడు కూడా కట్ చేయకముందు కడగాలి, కట్ చేసిన తర్వాత కూడా కడుక్కోవాలి. నేను కట్ చేసేసాను. కట్ చేసి రెండొకసారి కూడా కడిగేసాను. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న శనగపప్పు నేను ఎంతైతే వాటర్ పోసానో అంత వాటర్ పోసుకుని అలా వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇంకా అంతకన్నా ఎక్కువ వేయకూడదు. క్యాబేజీలో వాటర్ ఉంటుంది కదా, మనం కూడా ఎక్కువ వాటర్ వేస్తే మొత్తం అయిపోతుంది. 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. నేను ఉప్పు మొత్తం ఇప్పుడే వేసేసాను. కావాలంటే ఇప్పుడు కొంచెం వేసుకొని కర్రీ చేసినప్పుడు కూడా ఇంకొంచెం వేసుకోవచ్చు. నేను ఇప్పుడే వేసేసాను. నేను 2 విజిల్స్ పెట్టాను కుక్కరు. ఒక విజిల్ కూడా పెట్టుకోవచ్చు. కొంచెం క్రంచీగా కావాలి కర్రీ అంటే ఒక విజిల్ చాలు. నేను కొంచెం ముద్దగా చేద్దాం అనుకుంటున్నాను, అందుకని 2 విజిల్స్ పెట్టాను. కొత్తిమీర కడుక్కుని పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచుకోవాలి. ఇలా దంచుకుని ఫ్రెష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీస్లో. తాలింపు కోసం మనం శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. నేను కోకోనట్ ఆయిల్ వేసాను. అది చలికి పేరుకుపోయింది, మీరు వేరే ఏదో అనుకుంటారేమో, అది కోకోనట్ ఆయిల్. కొంచెం నెయ్యి వేసాను. తాలింపులో పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసేసుకుని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి మొత్తం వేసేసేయాలి. అది ఆయిల్లో కొంచెం బాగా వేయించుకోవాలి. తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న శనగపప్పు, క్యాబేజీ కూడా వేసేసుకోవాలి. ఆ వాటర్ కూడా వేసుకోవచ్చు, కొంచెం ముద్దగా కావాలనుకుంటే. నేనైతే వాటర్ వేయట్లేదు. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక స్పూను కారం, ఒక స్పూను ధనియాలు, జీలకర్ర కలిపి వేయించిన పౌడర్ కూడా వేసుకుని బాగా కలిపేసుకుని కొత్తిమీర చల్లుకుంటే అంతే. ఎంతో టేస్టీ అయినా హెల్దీ అయిన క్యాబేజీ శనగపప్పు కూర రెడీ. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.